ఇప్పుడు బాలకృష్ణ మీరు ఒక దశలో కాపాడారని చెప్తారు, నిజమేనా?
నిజమేనండి.
ఏదే ఆయన ఇంట్లో కాల్పులు జరిగినప్పుడు.
ఎట్లా అంటే నాకు మనసులో ఏ విధంగా కాపాడాలని ఉంది.
ఉమ్, ఉమ్,
ఒక విధంగా అంటే సైకాట్రీ.
ఉమ్,
అందువల్ల ఇద్దరు పెద్ద సైకాట్రీలను తీసి అంటే వాళ్ళు చెప్పారు, ఇట్లా ఆయన చేయకపోతే ఆయన ఆత్మహత్య చేసుకునేవాడు ఆ టైంలో,
ఉమ్, ఉమ్. ఆ టైంలో. ఓకే.
అందువల్ల ఇట్లా చేయాల్సి వచ్చింది.
ఉమ్.
దాంతో
సో అట్లాంటి లక్షణాలు ఉన్నవాళ్ళు అట్లా చేస్తారు.
అట్లా చేస్తారు.
అవతల వాడి మీద ఏదన్నా చేసుకోవాలి, తీర్చుకోవాలి, లేకపోతే వాళ్ళ మీద వాళ్ళే తీర్చుకుంటారు.
ఎస్, వాళ్ళు
అయితే వెంట అయితే అయిపోవాలి, జరిగిపోవాలి అది ఏదో ఒకటి.
అంతే జరిగిపోవాలి ఆ దృష్టితో చేశారు.
సో అందుకని ఆ సానుభూతితో చేశారు, మీరు హెల్ప్ చేశారు.
అదే అంతే. చాలా చాలా మేజర్ హెల్ప్ ఇది.
ఉమ్, ఉమ్.
అంటే ఇంకొకళ్ళకి ఆ ఐడియా తట్టేది కాదు, అది అందరికి ఇప్పుడు ఈజీగా
లేకపోతే దొరికిపోయాడు కదా. మరి ఆ గ్రాట్యూడ్ కూడా చూపించలేదా తర్వాత? ట్రస్ట్ విషయం వస్తే
అనవసరం కొన్ని కొన్ని విషయాలు.
వదిలేద్దాం అంతే.
అంతే.
ఇంక ఇప్పుడు ఈ దశలో ఎందుకు వివాదాలు, మళ్ళీ కొత్త తెచ్చుకోవటం.